అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. తండ్రి శివయ్య, నీకోసం జీవితాంతం కోరికలు త్యజించి ఆహార నియమాలు పాటిస్తూ నియమాలతో ఉండే భక్తులు ఎందరో ఉన్నారు. నీకోసం యజ్ఞ యాగాదులు క్రతువులు చేస్తూ దాన ధర్మాలతో బ్రతుకు గడిపే మహానీయులు ఇంకెందరో ఉన్నారు. నీకోసం అన్నపానీయాలు ముట్టక కఠోరమైన తపమును చేసే యోగులు మరెందరో కలరు. వారందరూ నీ పరివారమే. అలాంటి వారి కోవలోకి రాని నన్ను ఎలా ఆదరిస్తావు? ఈ పదకవిత ముగింపుని తర్వాతి భాగంలో విందాము. ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.